Please like, share and subscribe.
Welcome to PoorniTalks. This is Purnima, Interlink Global Ambassador from India. వాలెట్కి backup ఎలా చేసుకోవాలో క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ వాలెట్ మీద క్లిక్ చేయగానే 6 డిజిట్ పాస్కోడ్ సెట్ చేసుకోమంటుందండి. మనం యాప్కి ఎలాగ పాస్కోడ్ సెట్ చేసుకున్నామో అలాగే పాస్కోడ్ సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత మీకు వాలెట్ దగ్గర బ్యాకప్ అని కనిపిస్తుంది కదండి, వాలెట్ బ్యాలెన్స్ దగ్గర, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద మీరు చూసారంటే షో my recovery paraphrase ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ 12 పారాఫ్రేజెస్ వచ్చాయి కదండి. ఇవి మీ వ్యాలెట్ కీస్ అనమాట అండి. ఈ 12 వ్యాలెట్ కీస్ని మీరు ఒక పేపర్ మీద సేమ్ ఆర్డర్లో కాపీ చేసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఈ వ్యాలెట్ వీడియో కాల్లో ఎవరికి షేర్ చేయడం కానీ స్క్రీన్ షాట్స్ పంపడం కానీ తెలియద్దు. ఇది మీకు స్క్రీన్ షాట్స్ ఎవరికైనా షేర్ చేశారంటే వాళ్ళందరికీ మీ వ్యాలెట్ యాక్సెస్ ఉన్నట్టు, వాళ్ళందరూ మీ వ్యాలెట్లోకి వెళ్ళి మీ కాయిన్స్ని వాటిని యాక్సెస్ చేసే అధికారం వస్తుందండి వాళ్ళకి. కనుక దయచేసి ఈ 12 పారాఫ్రేజ్ను ఎవరికి షేర్ చేయొద్దు. వాట్సాప్లో కానీ వీడియో కాల్స్లో కానీ ఎవరికి చూపించద్దు. వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకునే అవకాశం ఉంటుందండి, జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ కింద I have saved my paraphrase మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. అంటే మనం పారాఫ్రేజులు అనేది కరెక్ట్గా స్టోర్ చేసి పెట్టుకున్నామా లేదా కన్ఫర్మేషన్ అనమాట అండి. ఇక్కడ చూడండి, ఫ్రేజ్ సిక్స్త్ ఫ్రేజ్ దగ్గర నో ఉందండి, అది క్లిక్ చేస్తున్నాను. సెవెంత్ ఫ్రేజ్ దగ్గర వైరస్ ఉంది, అది క్లిక్ చేస్తున్నాను నేను. ఎయిత్ ఫ్రేజ్ దగ్గర అవుట్ సైడ్ ఉంది, అది క్లిక్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్రేజ్ నెంబర్ అడిగితే ఆ ఫ్రేజ్ వర్డ్ని ఇక్కడ క్లిక్ చేసి లాస్ట్లో కన్ఫర్మ్ మెసేజ్ ఉంది కదండి, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక మెసేజ్ వచ్చింది చూసారా, బ్యాకప్ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. ఓకేనా అండి. ఈ విధంగా మీ వ్యాలెట్ని బ్యాకప్ చేసుకోవచ్చు. సో వ్యాలెట్కి ప్రతిసారి బ్యాకప్ అనేది ఉండాలండి. Thank you.